హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. ఈ బిజినెస్ ఐడియా గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు మీ అందరికీ తెలుసు, మనం రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే పార్ట్ టైం మీరు ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటే ఆ కంపెనీలో మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీరు ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. అది ఎలా యూజ్ చేయాలి యాప్ని, వీటికి సంబంధించిన కూడా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అన్ని విషయాలు అందులో క్లియర్గా ఉంటాయి. ఇక బిజినెస్ విషయానికి వెళ్తే, ఇక్కడ ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే బిజినెస్ ఏంటంటే, మీకు చాలా వరకు తేనె గురించి విని ఉంటారు. చాలా వరకు తేనె గురించి విని ఉంటారు. ఇప్పుడు మనము ఆరోగ్యానికి తేనె తినడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే చిన్నప్పుడు మాటలు రాకపోతే మనోళ్ళు ఏం చేస్తారంటే తేనెని అలా కొంచెం మనకు నాలుకకు అలా తగిలిస్తారు. ఎందుకంటే తేనె తింటే మాటలు బాగా వస్తాయనే నమ్మకం కూడా ఉంది. అంటే మనకు తేనెకు చిన్నప్పటి నుంచే మనకు దాంతో దాని విలువ, దాని ప్రాముఖ్యత మనకు చెప్తా ఉంటారు మన పెద్దోళ్ళు. అలాంటిది ఈ తేనె వల్ల ఏదైతే ఉందో మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తేనెని మీరు మీ డైలీ అంటే మీరు తినే భోజనాల్లో కానీ స్వీట్లలో కానీ ఏమన్నా కానీ తేనెను వాడితే గిన మీకు స్వీట్ ఉంటుంది, అలాగే ఆరోగ్యప్రదాయని ఔషధ గుణాలు కలిగింది కూడా తేనె ఉంటుంది. అంటే మనం తినే ఫుడ్లో తేనెను వాడతారు, అలాగే ఔషధాలు కూడా తేనెను వాడతారు. సో ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఆరోగ్యం మీద చాలా వరకు ఫోకస్ అయిపోతున్నారు. అంటే ఏంటి, జాగ్రత్తలు తీసుకోవడం ఎక్కువ పెరిగిపోయింది. సో ఇలాంటి సందర్భంలో తేనెకి ఎక్కడలేని డిమాండ్ వస్తుందండి. ఇది విషయం మీరు బాగా గుర్తుపెట్టుకున్నారు, తేనెకి ఎక్కడలేని డిమాండ్ వస్తుంది. సో మీరు కనుక రైతు కుటుంబంలో పుట్టినా, మీకు కొంత పొలం అంటే ఒక అర ఎకరా నుంచి ఎకరా పొలం ఉండినా, లేదంటే సిటీలో ఉన్నా కూడా మీకు కొంచెం పొలం ఉన్నా కూడా ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్ అనేది మీకు ఇప్పుడు బాగా అర్థమైంది, తేనె పట్టు బిజినెస్ అంటే తేనెని ఉత్పత్తి చేసే పరిశ్రమ అనమాట. దీనికి మీకు 50,000 రూపాయల పెట్టుబడి నుంచి కూడా దీన్ని మీరు స్టార్ట్ చేయొచ్చు. సరే, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలండి, మీరు ఉన్న ఏరియా నుంచి తేనె పరిశ్రమను మీరు స్థాపించాలంటే మీరు ఉన్న ఏరియాలలో ఉన్నటువంటి స్థానిక రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పర్మిషన్స్ అంటే ఏంటి, మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ అనేది ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యాపార లైసెన్సులు, ఫుడ్ లైసెన్సు, అలాగే పన్ను లైసెన్సులు ఇవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి తీసుకున్న తర్వాత మీరు తేనె పట్టు పెట్టెలు ఉంటాయి. ఆ పెట్టెల్లో రకరకాల ఉంటాయండి సైజులు, చిన్న సైజు, పెద్ద సైజులు, రకరకాల సైజులు ఉంటాయి. అందులో the best క్వాలిటీకి సంబంధించింది పెట్టెల్ని సేకరించుకొని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పెట్టె మీరు ఒకటి తీసుకున్నారు అనుకోండి, దాంతో మినిమము 1,00,000 నుంచి 5 లక్షల తేనెటీగలు ఆ పెట్టెలో ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మినిమం ఒక పెట్టె నుంచి 5 నుంచి 6 కేజీల తేనె రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మీరు ఎన్ని పెట్టెలు పెడతారు, ఎంత తేనె ఉత్పత్తి చేస్తారు? మినిమం బేసిక్ అంటే చాలామంది ఒక 50 పెట్టెలతో నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. సో 50 పెట్టెలు స్టార్ట్ చేస్తే 50 ఇంటూ 5, 5 అంటే 250 కేజీలు మీరు ఈ తేనెని తీసేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మీరు మంత్లీ తక్కువ తక్కువ 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఈ తేనె పట్టు, ఈ తేనె ఉత్పత్తి ద్వారా మీరు డబ్బులు సంపాదించవచ్చు. సో నేను మీకు ఏం చెప్తున్నానంటే సాధారణంగా మీకు జస్ట్ బ్రీఫ్ ఐడియా చెప్తున్నాను, ఎలా ఈ బిజినెస్ చేస్తే మనకి ఏ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ తేనె పట్టు బిజినెస్ బ్రీఫ్గా వెళ్తే ఎలా ఉంటుంది. సో మీరు ఈ బిజినెస్ మీకు నచ్చి, ఈ ఐడియా మీకు నచ్చి ముందుకెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మీరు దీని గురించి కొంచెం రీసెర్చ్ చేయండి. ఎవరైనా ఆల్రెడీ తేనె పట్టు బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు కానీ, ఆన్లైన్లో సలహాలు సూచనలు కొంత ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, లేదంటే సెర్చ్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా దీన్ని నేను చేయగలను అని మీకు నమ్మకం వచ్చి బాగుంది ప్రాఫిటబుల్ అనుకున్నప్పుడే మీరు ఆ బిజినెస్లోకి వెళ్ళండి. ఇప్పుడు బయట మార్కెట్లో మీకు తెలుసు, ఒక్కొక్క కేజీ ప్యూర్ హనీ, నేను చెప్పిందంటే కల్తీ కాదండి, ప్యూర్ హనీ బెల్లం పాకం వేసి చాలామంది బయట అమ్ముతూ ఉంటారు, దాని గురించి కాదు. ప్యూర్ హనీ వచ్చేసి 800 నుంచి 1000 రూపాయల మధ్యలో ఉంది. మీరు నిజంగా ప్యూర్ హనీని మీరు ప్రొడ్యూస్ చేయగలిగి మీరు అమ్ముకోగలిగితే మార్కెట్లో మిమ్మల్ని కొట్టే వాళ్ళు ఉండరు. తక్కువలో తక్కువగా 1000 రూపాయలకు మీరు హనీని ఒక కేజీని అమ్మొచ్చు. ఇది ఈరోజు తేనెకు ఉన్నటువంటి వాల్యూ. సో మీరు ఎవరైనా సరే తేనె పరిశ్రమని స్టార్ట్ చేసుకుని స్టార్ట్ చేయొచ్చు. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్లు పెట్టండి, దానికి సంబంధించి నేను మీకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఈరోజు బిజినెస్ వీడియో. మరో మంచి బిజినెస్ అయితే మళ్ళీ కలుద్దాం.